అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పింఛన్ల పంపిణీ అయితే లేదు. అంటే నిన్నటి రోజున మనకు ఆల్రెడీ పింఛన్ల పంపిణీ అనేది చేశారు. మరి ఈరోజు ఎందుకు పింఛన్ల పంపిణీ లేదు అంటే ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు పింఛన్ల పంపిణీ అయితే చేయట్లేదు. మరి తిరిగి పింఛన్ల పంపిణీ అనేది ఎప్పుడు చేస్తారు? అలాగే మనకు ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీలో భాగంగా పదివేల ఏడు వందల మంది వరకు కూడా కొత్త పింఛన్లను కూడా నిన్నటి రోజున మనకు పంపిణీ చేసినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే. నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు నాయుడు గారు మనకు విజయనగరం జిల్లా దత్తి గ్రామంలో ఈ యొక్క పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొనడం జరిగింది. అక్కడ పాల్గొని మనకు పదివేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి ఏమో కొత్త స్పౌస్ పింఛన్లను కూడా మంజూరు చేశారు. ఒకవేళ నిన్నటి రోజున మీరు పింఛన్ తీసుకోకుండా ఉంటే, అంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్లను ఎలా ఇస్తుంది? మరి రెండు విడతల్లో రెండు రోజులు ఇస్తుంది, ఒకటో తారీఖు రెండో తారీఖు. ప్రతి నెల కూడా రెండు రోజుల్లోనే పింఛన్ల పంపిణీ కంప్లీట్ అయిపోవాలి. మరి ఈరోజు పింఛన్ల పంపిణీ ఎందుకు చేయట్లేదు, కారణాలేంటి? అలాగే రేపు మనకు పింఛన్ పంపిణీ ఉంటుందా ఉండదా? అలాగే మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్తో పాటుగా మనకు వృద్ధాప్య పింఛన్కి అప్లై చేసుకోవడానికి, ఒంటరి మహిళా పింఛన్కు, వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి వీటన్నిటికీ కూడా అవకాశం ఇస్తున్నారా లేదా, మరి ఈ యొక్క పింఛన్లకు కొత్త పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో పింఛన్లకు సంబంధించి. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ఈ పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం గురించి మనం మాట్లాడుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే అంటే మరిన్ని పథకాల సమాచారం కోసం ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా ఆల్ అని పెట్టుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున పింఛన్ల పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. మరి అనేక ఒడిదుడుకులు అనమాట. గతంలో సచివాలయ ఉద్యోగులు మేము పింఛన్ల పంపిణీ చేయం, మా డిమాండ్లు పరిష్కరించకపోతే ఇట్లా అని చెప్పి చెప్పినా కానీ మళ్ళీ కూడా మనకు సచివాలయ జేఏసీ వాళ్ళు నిర్ణయం తీసుకుని మీరు యథావిధిగా పింఛన్లు పంపిణీ చేయండి, ఇక్కడ రాష్ట్ర ప్రజలను పింఛన్దారులను ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కాదు, శాంతియుతంగా మనం ఆ ప్రభుత్వానికి మన డిమాండ్లను అయితే నెరవేర్చమని చెప్దామని చెప్పేసి నిర్ణయం తీసుకుని నిన్న ఒకటో తారీఖున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పింఛన్ల అక్టోబర్ నెల కోటా అనేది విడుదల చేయడం జరిగింది. మరి దాదాపు నిన్నటి రోజున మనకు అంటే మొత్తానికి చూసుకుంటే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం మనకి ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది. ముఖ్యంగా మనకు నిన్నటి రోజున ఎంతమందికి పింఛన్లు పంపిణీ చేశారని చూస్తే దాదాపు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా విజయనగరం జిల్లాలో ఆయన పింఛన్ల పంపిణీని అయితే చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన పింఛన్ల పంపిణీని చేశారు. మరి నిన్నటి రోజున చూస్తే అరవై మూడు లక్షల యాభై వేల మందికి గాను రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయల పింఛన్ డబ్బులను ప్రభుత్వం విడుదల చేస్తే కొత్తగా పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి స్పౌస్ పింఛన్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు విజయనగరం జిల్లా దత్త దత్తరాజేరు మండలం దత్తి గ్రామంలో నిన్న రెండు రెండు ఇండ్ల లబ్ధిదారులకు అంటే రెండు పింఛన్ లబ్ధిదారులకు మనకు ఆయన పింఛన్లు అయితే పంపిణీ చేశారు, ఇద్దరు పింఛన్ లబ్ధిదారులకు. మరి ఈ విధంగా పింఛన్ల పంపిణీ అనేది నిన్నటి రోజున జరిగింది, ఇది మనందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు గాంధీ జయంతి, అలాగే మనకు ఈ గాంధీ జయంతి సందర్భంగా ఏమైందంటే ప్రభుత్వం మనకు పింఛన్ల పంపిణీ అయితే ఆపింది. ఎందుకంటే ఈరోజు సెలవు కాబట్టి అధికారులు గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, సెలవు దినాల్లో మనకు అధికారులు పింఛన్ల పంపిణీ చేయాల్సిన అవసరం లేదనేసి. మరి రేపు పింఛన్ల పంపిణీ ఉంటుంది, ఈరోజు ఎవరికి కూడా పింఛన్ ఇవ్వరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా రేపు మనకు ఈ విధంగా మనకు ఈరోజు సెలవు కాబట్టి ఈరోజు పింఛన్ల పంపిణీ అయితే లేదు. తిరిగి మళ్ళీ కూడా రేపు ఉదయం పంపిణీ ప్రారంభమవుతుంది. కాబట్టి పింఛన్దారులు ఎవరైనా సరే నిన్నటి రోజున పింఛన్ కనుక తీసుకోకుండా ఉంటే మీరు ఏం కంగారు పడొద్దు, అయ్యో నిన్న పింఛన్ ఇచ్చేసారు మళ్ళీ ఈరోజు పింఛన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మరి అన్నీ కూడా క్లియర్ అయినాయి కాబట్టి రేపు మళ్ళీ కూడా ఉదయం ఏడు గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మీ గ్రామ వార్డు సచివాలయం, ఒకవేళ మీరు ఒకవేళ గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ ఊర్లోకి రాకపోయినా మీ ఇంటికి రాకపోయినా కానీ మీరు ఒకసారి మీ యొక్క సచివాలయం ఉంటుంది కదా, ఆ సచివాలయానికి వెళ్ళి కూడా మీరు పింఛన్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మనకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే మళ్ళీ కూడా ఈ నెలలో పింఛన్ తీసుకోకపోతే వచ్చే నెలలో మీరు రెండో నెలల పింఛను తీసుకోవచ్చు. మళ్ళీ దానికి కారణాలు అడుగుతారు, ఎందుకు మీరు పింఛన్ తీసుకోలేకపోయారు అని చెప్పేసి. ఇవన్నీ ఎందుకు, ఎప్పటి పింఛన్ అప్పుడు తీసుకోవడం మంచిది. అలాగే మనకి ఇటీవల లక్ష ముప్పై ఐదు వేల మందికి ప్రభుత్వం పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చింది. మరి పింఛన్ రద్దు నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళందరికీ కూడా పింఛన్ అనేది యథావిధిగా పంప ప్రభుత్వం పంపిణీ చేసింది. మరి యథావిధిగా పింఛన్ పంపిణీ ప్రారంభమైంది కాబట్టి మనకు ఈ అక్టోబర్ నెలలో కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఖచ్చితంగా ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్న వారు ఈ నెలలో తప్పనిసరిగా పింఛన్ తీసుకోండి. ఒకవేళ గతంలో అంటే గత సెప్టెంబర్ నెలలో తీసుకోకుండా ఉన్నా ఇప్పుడు ఈ అక్టోబర్లో రేపు ఒకవేళ ఈరోజు నిన్న తీసుకోకపోయినా కానీ రేపు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పెన్షన్ సైట్ అనేది ఓపెన్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు పెన్షన్ తీసుకునండి. ఎందుకంటే ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది వికలాంగ పింఛన్దారులకు ఎవరికైతే పింఛన్ రద్దు నోటీసులు వచ్చాయో వారందరికీ కూడా ఈ నెలలో వెరిఫికేషన్ ఉంటుందండి. మీకు రెండవ నోటీస్ ఇస్తారు ఈ నెలలో. ఈ నెలలో రెండవ నోటీస్ ఇస్తే వెరిఫికేషన్ చేస్తారు. మళ్ళీ కూడా మీరు మొదటి నోటీస్ తీసుకుని ఏ విధంగా తనిఖీకి వెళ్ళారో, పింఛన్ల వెరిఫికేషన్కి వెళ్ళారో అదేవిధంగా ఈ రెండో నోటీస్ తీసుకుని కూడా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాలి. అక్కడ మళ్ళీ కూడా డాక్టర్లు మిమ్మల్ని పరీక్షిస్తారు. పరీక్షించి మీకు నిజంగా అర్హత ఉంటే మళ్ళీ కూడా పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. సదరంలో మళ్ళీ పర్సంటేజ్ వేస్తారు డాక్టర్లు. లేదు తగ్గిపోయిందంటే కనుక, అంటే మీకు నిజంగా అర్హత లేదనుకుంటే మళ్ళీ కూడా డాక్టర్ గారు తగ్గించేస్తారు. కాబట్టి మీరు ఒకవేళ ఈ నెలలో కనుక మీరు తీసుకోకపోతే మీరు ఏమైందంటే, ఒకవేళ మీరు సదరం క్యాంపుకి ఈ నెలలో వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీ పర్సంటేజ్ తగ్గిపోయిందనుకో, మీకు పూర్తిగా పింఛన్ అనేది ఇవ్వరు. మరి ఈ రెండు నెలల పింఛను పోతుంది, పూర్తిగా పింఛనే రద్దు అయిపోతుంది. కాబట్టి ఈ లక్షా ముప్పై ఐదు వేల మంది ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే వెంటనే రేపైనా పింఛన్ తీసుకోండి. ఈరోజు పింఛన్ల పంపిణీ లేదు కాబట్టి రేపు పింఛన్లను అయితే ఖచ్చితంగా తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పంపిణీని అయితే చేస్తామని చేస్తూ ఉంది. మరి ప్రతి నెల రెండు రోజుల పాటు పింఛన్ పంపిణీ ఉంటుంది. మరి ఈరోజు సెలవు వచ్చింది కాబట్టి రేపు పింఛన్ పంపిణీ ఉంటుంది. రేపు సాయంత్రంలోగా పింఛన్లను అయితే తీసుకోండి. ఎవరి పింఛన్లు ఎక్కడా కూడా ప్రభుత్వం రద్దు చేయలేదు. పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మందికి కొత్త పింఛన్లను కూడా ఇచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. పింఛన్ అయితే పంపిణీ జరుగుతూ ఉంది. మరి రేపు ఉదయం నుంచి మళ్ళీ పింఛన్ పంపిణీ ఉంటుంది. తప్పనిసరిగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, పింఛన్లను అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఈ పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ ఇచ్చారంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా క్లియర్గా చెప్తుంది, ఎప్పుడైతే ఆగస్టు పదిహేను తర్వాత నుంచి సెప్టెంబర్ పదిహేను లోపు మీ భర్త కనుక పింఛన్ తీసుకుంటూ ఏదైనా ప్రాబ్లం అయిపోతే ఆయన పింఛన్ను మీకు బదిలీ చేస్తారు. మీరు అప్పుడు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ మీ ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. పింఛన్కి అప్లై చేసుకుంటే మరుసటి నెలలోనే మీకు పింఛన్ ఇస్తుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఈ నెలలో కూడా అదేవిధంగా పదివేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ రూపంలో పింఛన్ అయితే ఇచ్చారు. మరి పింఛన్ అయితే రేపు కూడా పంపిణీ ఉంటుంది, మర్చిపోవద్దు ఎవరు కూడా. నిన్నటి రోజున పింఛన్ అయిపోయింది, మళ్ళీ వచ్చే నెలలో మనం పింఛన్ తీసుకుందామని అనుకోవద్దు. ఖచ్చితంగా మనకు ఈ యొక్క అంటే రేపు ఖచ్చితంగా పింఛన్ అయితే తీసుకోండి. ఈ నెలలో చాలా పండుగలు ఉన్నాయి, దీపావళి ఉంది, మరి మీకు ఖర్చులు ఉంటాయి, దసరా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పింఛన్ అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు కొత్త పింఛన్లకు కూడా ఈ నెలలోనే అవకాశం ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు పింఛన్ తీసుకోవాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి కలిగి ఉండండి. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య మహిళలు కానీ, యాభై ఏళ్ళ పింఛన్ వాళ్ళు కానీ ration card, Aadhaar card, ration card eKYC ఉందా లేదా, ఆధార్ కార్డు అప్డేటెడ్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని రెడీగా ఉండాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెలలో అవకాశం ఇచ్చి నవంబర్ నుంచి కొత్త పింఛన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అన్నీ క్లియర్ అయిపోయినాయి. మరి వికలాంగుల పింఛన్లు కూడా ఈ నెలలో తనిఖీ చేసేస్తారు. ఈ అక్టోబర్ నెలలో తనిఖీలు ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి వికలాంగుల పింఛన్లు ఇంక రెండు లక్షల పింఛన్లు తనిఖీ చేయాలి. ఈ లక్ష ముప్పై ఐదు వేల మంది, దాదాపు మూడు లక్షల మనకు ముప్పై ఐదు వేల మందిని ఇంకా తనిఖీ చేయాలి. వారందరికీ కూడా నోటీసులు ఇస్తారు. ఈ నెలలో నోటీసులు ఇచ్చేసి వారి పింఛన్లు అయితే తనిఖీ చేసేస్తారు. ఈ తనిఖీలు పూర్తయిపోతే మిగిలినటువంటి పింఛన్దారులకు కొత్త పింఛన్కు అవకాశం వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్న వారైతే వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, వికలాంగులు అయితే అలాంటి వికలాంగులు అయితే సదరం certificate, ration card, Aadhaar card ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి త్వరలోనే ఇప్పుడు ఎవరైతే వికలాంగుల క్యాంపుకు వెళ్ళొచ్చారో వారికి మనకు ప్రభుత్వం ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా వారందరికీ కూడా మనకు ఈ యొక్క పింఛన్ అనేది పెంచబోతున్నారు. అంటే పర్సంటేజ్ పెరిగింది చాలామందికి. గతంలో అరవై డెబ్బై ఉంటే ఇప్పుడు తొంభై ఎనభై ఐదు తొంభై వచ్చింది. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ అయితే పెంచబోతోంది. మరి ఈ పింఛన్ పెంచుతారు కాబట్టి త్వరలోనే మీకు కూడా వెరిఫికేషన్ ఉంటుంది. అంటే మీరు డిఎంహెచ్ఓ పెన్షన్ పదిహేను వేల రూపాయల పింఛన్కు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం చెక్ చేస్తుంది. చెక్ చేసి మీకు పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా పింఛన్ అయితే తీసుకోండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని సిస్టమ్ చేసింది. ఈ విషయాన్ని సిస్టమ్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా రెడీగా ఉండండి. అక్టోబర్ నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చిన వెంటనే మీ DERANGULA MAHESH channel మీకు వివరాలు తెలియజేస్తుంది. ఖచ్చితంగా పింఛన్లు చాలా ఇంపార్టెంట్ అండి. ఒక నెల ఇచ్చేది ఆపేది కాదు. మనకు లైఫ్ ఉన్న రోజులు కూడా మనకు జీవితాంతం కూడా పింఛన్ అయితే వస్తుంది. ఒకసారి మనకు అర్హత ఉండి పింఛన్ కనుక వచ్చిందంటే. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ప్రభుత్వం అరవై ఐదు లక్షల వరకు కూడా పింఛన్లు అయితే ఇస్తూ ఉంది, అరవై ఐదు లక్షల మంది వరకు కూడా. అప్పుడు రెడీగా ఉండి ఈ పింఛన్లు అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే చేపడుతుంది. సిద్ధంగా ఉండండి. మరి రేపు పింఛన్లు అయితే తీసుకోండి. అలాగే ఈ నెలలో కొత్త పింఛన్లు కూడా ఎవరి పింఛన్లు రద్దు కాలేదు గుర్తుపెట్టుకోండి. ఇది ముందుగా ఎవరి పింఛన్లు రద్దు కాలేదు, అందరికీ పింఛన్ అనేది పంపిణీ అవుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తాజాగా మనకు అక్టోబర్ నెలకు సంబంధించి అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి యాభై ఏళ్ల పింఛన్కు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా ఇలా చేయండి.